అందరికీ నమస్కారం. ఆంధ్రాలో అన్నా చెల్లెళ్ల యుద్ధం మొదలవబోతుందా అంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది. ఎందుకనంటే ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రాలో ఉంటే షర్మిల తెలంగాణలో ఉంది కాబట్టి రెండు వేరు వేరు రాష్ట్రాలు కాబట్టి పెద్దగా ఇబ్బంది రాలేదు. బట్ రేపటి రోజున ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా షర్మిల బాధ్యతలు చేపట్టబోతుంది. దాదాపుగా నిర్ణయం కూడా ఖరారైపోయింది. అధికారికంగా ఆ 2-3 రోజుల్లోనో లేదా నూతన సంవత్సరంలోనో ప్రకటించే అవకాశం అయితే ఉంది. అయితే ఇప్పుడు షర్మిలను జగన్మోహన్ రెడ్డి ఎలా ఎదుర్కొంటాడు అనేది ఇక్కడ ప్రధాన సమస్య. దీనికి సంబంధించి ఆల్రెడీ మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం. ఏపీలో షర్మిల అడుగుపెట్టే అవకాశం ఉందని చెప్పి మనం గతంలోనే మాట్లాడుకున్నాం. అయితే పీసీసీ అధ్యక్ష పదవి తీసుకోవడానికి షర్మిల సుముఖంగా ఉందా విముఖంగా ఉందనేది అప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. బట్ ఇప్పుడు తన అన్న మీద యుద్ధానికి తాను సై అన్నట్టుగా తెలిసింది. దాంతోనే కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతను షర్మిలకి ఇచ్చేందుకు ఢిల్లీ అగ్రనాయకత్వం నిర్ణయించింది. ప్రధానంగా రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే ఆధ్వర్యంలో నిన్న జరిగిన సమావేశంలో ఏపీకి చెందిన కాంగ్రెస్ నేతలందరూ కూడా వెళ్ళడం జరిగింది. వారికి స్పష్టమైన దిశానిర్దేశం చేయడం కూడా జరిగింది. ఏంటంటే షర్మిలను దాదాపుగా అధ్యక్షురాలిగా ఖరారు చేయటం జరిగింది. మీరందరూ కూడా ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సిందే, దానికి అనుగుణంగా పనిచేయాల్సిందే అని ఒక స్పష్టమైన ప్రకటన అయితే చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా పెద్దగా ఎవరు వ్యతిరేకించాల. కొంతమంది మాత్రం కొంత అనుమానం వ్యక్తం చేశారు, తన అన్నలాగా చివరిలో మళ్ళీ వెన్నుపోటు ఏమైనా పొడుతుందేమో, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన జగన్మోహన్ రెడ్డి తర్వాత ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదని ఒకే ఒక కారణంతో బయటకు వచ్చి పార్టీ పెట్టుకున్నాడు. సో అలాగా షర్మిల ఏమన్నా కాంగ్రెస్ పార్టీలో ఎదిగిన తరువాత వెన్నుపోటు పొడుస్తుందేమో అని అనుమానం వ్యక్తం చేస్తే దానికి రాహుల్ గాంధీ ప్రామిస్ చేశాడు, అలాంటి పని చెయ్యదు, జగన్మోహన్ రెడ్డి లాగా చెల్లెలు షర్మిల చెయ్యదు, మేము అన్నీ మాట్లాడే ఉంచాం, తరువాతే తుది నిర్ణయం తీసుకున్నామని చెప్పి కాంగ్రెస్ పార్టీ నేతలకైతే ఒక హామీ ఇవ్వడం జరిగింది. దీంతో షర్మిల అధ్యక్షతన కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి పనిచేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామని చెప్పి సీనియర్ నేత రఘువీరారెడ్డి లాంటి వారందరూ కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మాస్టర్ ప్లాన్ ఒకటి ఉంది. జగన్మోహన్ రెడ్డి మీద పూర్తి వ్యతిరేకత ఉంది. ఆ విషయం రాహుల్ గాంధీకి కూడా తెలుసు. ఎందుకంటే నిన్న కొంతమంది నేతలు రాష్ట్ర పరిస్థితులు చెప్పి ఒక 15-20 సీట్లు కూడా కష్టమని అంటున్నారని అంటే ఎస్ నేను కూడా దాని గురించి తెలుసుకున్నాను, ఇంత దారుణమైన పాలన అయితే ఎక్కడా చూడలేదు, ఇది దురదృష్టకరం, ఇలాంటి సమయంలోనే ఆ కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవానికి మనం కృషి చేయాలని చెప్పి రాహుల్ గాంధీ చెప్పడం జరిగింది. ఇదే సమయంలో వాళ్ళ ప్రధాన ఉద్దేశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఓటు బ్యాంకు ఆయింది కాదు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచి వచ్చాడని ఓటు బ్యాంక్ వస్తుంది? జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఓటు బ్యాంకుకు రకరకాల రీజన్స్ ఉన్నాయి. ఒకటి, కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా వచ్చిన పార్టీ కాబట్టి కొంతమంది వెళ్ళారు.
రాజకీయ పునరావాసం కోసం కొంతమంది వెళ్ళారు. అలాగే ఆ తండ్రి చనిపోయిన తర్వాత కొత్తగా పార్టీ పెట్టుకున్నాడని చెప్పి కొంతమంది వెళ్ళారు. ఇక కాంగ్రెస్ పార్టీ లేదు కాబట్టి, అన్నిటికీ మించి కాంగ్రెస్ పార్టీ లేదు కాబట్టి ఆ ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి వైసీపీ పార్టీకి వెళ్ళారు. రెండు పార్టీలు ఒకటేలే అన్న ఒక దృష్టితో వెళ్ళారు. బట్ తరువాత అది వేరు ఇది వేరు అని తెలిసిందనుకోండి. సో వీళ్ళందరినీ తిరిగి వెనక్కి సొంత గూటికి తీసుకురావాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఓటు బ్యాంక్ అంతా కూడా కాంగ్రెస్ ఓటు బ్యాంకే. అది రాజశేఖర్ రెడ్డి మీద ఉన్న అభిమానులు కావచ్చు, లేదా కాంగ్రెస్ పార్టీ అభిమానులు కావచ్చు, వాళ్ళంతా వైసీపీలోకి వెళ్ళారు అంటే అదంతా కాంగ్రెస్ ఓటు బ్యాంకే. అలాంటి ఓటు బ్యాంకును తిరిగి రప్పించాలి అంటే షర్మిల నాయకత్వమే కరెక్టు. ఎందుకనంటే వారసుడిని అని జగన్మోహన్ రెడ్డి ఎలా అయితే చెప్పుకున్నాడో, నేను వారసురాలిని అని చెప్పి రేపు పొద్దున్న షర్మిల చెబుతుంది. పైగా జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు పొడిచి పెట్టుకున్న పార్టీ షర్మిల ఇప్పుడు చేపట్టబోయే పగ్గాలు చేపట్టబోయే పార్టీ తన తండ్రి పార్టీ అంతే కదా. రాజశేఖర రెడ్డి ఏ పార్టీ నుంచి వచ్చాడు? రాజశేఖర రెడ్డికి ఏ పార్టీలో గుర్తింపు వచ్చింది? ఏ పార్టీ రెండుసార్లు ముఖ్యమంత్రిగా అవకాశాన్ని ఇచ్చింది? ఏ పార్టీ ఆ కుటుంబానికి రాజకీయ పునరావాసం కల్పించింది? కాంగ్రెస్ పార్టీ కదా. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టుకున్నాడంటే దాని రీజన్ వేరు. ఆ తండ్రి చనిపోయిన శవాన్ని తీయకముందే సంతకాలు సేకరించే ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి. అసలు నైజం తెలిసిన అప్పుడు ఏఐసిసి అధ్యక్షురాలుగా ఉన్నటువంటి సోనియా గాంధీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా నియమించడానికి ఒప్పుకోలే. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతే ఆ రోజు కాకపోతే తర్వాత అయినా ముఖ్యమంత్రి అయ్యేవాడు, అది వేరే విషయం. బట్ ఎప్పుడైతే ఇలా తండ్రి శవాన్ని తీయకముందే సంతకాలు సేకరించాడు, ఇదంతా కూడా ఒక విధం. పైగా అప్పట్లోనే గతంలోనే వివేకానంద రెడ్డిని హెచ్చరించాడు, బెదిరించాడు అనే వార్తలు ఆల్రెడీ సోనియా గాంధీ దగ్గర ఉన్నాయి. గతంలోనే ఎంపీ టికెట్ విషయంలో ఆ వివేకానంద రెడ్డిని జగన్మోహన్ రెడ్డి కొట్టాడన్న దాకా కూడా వెళ్ళింది వార్త. అది నిజమో కాదో మనకైతే తెలియదు. సో ఈ అప్పుడు తప్పుకోమని బహిరంగంగా బెదిరిస్తే విషయం సోనియా గాంధీ దగ్గరికి వెళ్తే సోనియా గాంధీ రాజశేఖర రెడ్డిని పిలిచి హెచ్చరించింది, నీ కొడుకుని కంట్రోల్లో పెట్టుకో, అద్దు మీరితే మర్యాదగా ఉండదని చెప్పి హెచ్చరిస్తే అప్పుడు రాజశేఖర రెడ్డి కొడుకుని తీసుకెళ్లి బెంగళూరులో పెడితే మళ్ళీ బెంగళూరులో ఉండకుండా తిరిగి ఆంధ్ర వచ్చేసాడు. అది వేరే విషయం. సో ఇంత రాజకీయం ఉంది దీని వెనకాల. సోనియా గాంధీకి జగన్మోహన్ రెడ్డి గురించి పూర్తిగా తెలుసు. నాడు వివేకానంద రెడ్డి హయాంలోనే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడనేది సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి తెలుసు. అలాగే కాంగ్రెస్ పార్టీలోనే ఉండి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయటమే మా తండ్రి ప్రధాన లక్ష్యం, నేను కూడా దానికి కట్టుబడి ఉన్నానని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ తరువాత బయటకు వచ్చి పార్టీ పెట్టుకున్న తర్వాత రాహుల్ గాంధీని సోనియా గాంధీని కూడా విమర్శించాడు. సో ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎక్కడ మర్చిపోలా. సో సమయం కోసం ఎదురు చూసింది. ఇప్పుడు నిన్నటి వరకు కూడా ఏంటంటే తెలంగాణలో కానివ్వండి ఆంధ్రాలో కానివ్వండి కొంత సెంటిమెంట్ ఉన్నమాట వాస్తవం. తెలంగాణలో తెలంగాణ ఆంధ్ర అనే సెంటిమెంట్ని రెచ్చగొట్టి రెండు ఎన్నికల్లో కేసీఆర్ లబ్ధి పొందాడు. మూడోసారి తన్ని తరిమేశారు. ఎందుకంటే మూడోసారి సెంటిమెంట్ పట్టించుకోవాలా, గెలిచి 10 ఏళ్ళు అయిపోయింది, ఎవడ పాలనాలు చేసుకుంటుంటే ఇంకా సెంటిమెంట్ ఏంటని చెప్పి తన్నేశారు. అలాగే ఆంధ్రాను విడగొట్టారనే బాధ, కాంగ్రెస్ పార్టీ విడదీసిందనే బాధ ఉన్నమాట వాస్తవం. అది కూడా 10 ఏళ్ళు అయిపోయింది. సో ఇక ఇప్పుడు ఉండే పరిస్థితి లేదు, ఎందుకంటే ఎవరి పాలన వాళ్ళు చేసుకుంటున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తిరిగి లేవటానికి ఇదే సరైన సమయం. పైగా అధ్యక్షురాలిగా ఉండబోయేది ఎవరు?
స్వయానా వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు, జగన్మోహన్ రెడ్డి కొడుకైతే షర్మిల కూతురు. జగన్మోహన్ రెడ్డి పార్టీ ఇంకా వెనుపోటు పొడిచి పెట్టుకున్న పార్టీ, తన పార్టీ ఒరిజినల్ పార్టీ. రేపు అదే షర్మిల చెప్పుకోబోయేది కూడా అదే. సో కాబట్టి ఒక 15% ఓటు బ్యాంకునైనా సరే వచ్చే ఎన్నికల నాటికి చేల్చాలి, దాన్ని కైవసం చేసుకోవాలనేది రాహుల్ గాంధీ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కానివ్వండి ప్రధానంగా భావిస్తుంది. అది సాధ్యం అవుద్దా లేదా అనేది కాసేపు పక్కన పెడితే, షర్మిల గన పార్టీ పగ్గాలు చేపడితే సొంత గూటికి రావడానికి కొంతమంది సిద్ధంగా ఉన్నారు. ఇది మాత్రం వాస్తవం. కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న చాలామంది సీనియర్ నేతలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలే కదా. బొత్స ఎవరు, బొత్స సత్యనారాయణ ఎవరు, ధర్మాన ఎవరు, కన్నా ఎవరు, గతంలో వ్యవసాయ శాఖ మంత్రి చేసినటువంటి వ్యక్తి, వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు? వీళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీని గతంలో విమర్శించిన వాళ్ళు. జగన్మోహన్ రెడ్డిని కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండి కొత్త పార్టీ పెట్టినప్పుడు ఈ పార్టీ నిలబడేది కాదు, అవినీతి పార్టీ, అక్రమాల పార్టీ, ఈ రకరకాల విమర్శలు చేశారు. బొత్స సత్యనారాయణ అందులో ప్రధానంగా బొత్స సత్యనారాయణ, ఆయన కూడా ఒకప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా చేసిన వ్యక్తే, సీనియర్ నేత. సో వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీ నుంచి ఇప్పుడు గత్యంతరం రాజకీయ పునరావాసం కోసం వైసీపీలోకి వచ్చారు. సో వీళ్ళల్లో చాలామంది తిరిగి షర్మిల పంచాన చేరే అవకాశం ఉంది. ఎందుకంటే వైసీపీ పార్టీ మునిగిపోయేనావా, వచ్చే ఎన్నికల్లో 15 నుంచి 20 సీట్లు కూడా గెలవడం గగనం అని చెప్పి ఆల్రెడీ రాహుల్ గాంధీ దగ్గరికే ఇన్ఫర్మేషన్ వెళ్ళిందంటే అంత ఆషామాషి విషయం ఏం కాదు. సో అందుకనే రాహుల్ గాంధీ కూడా ఎప్పుడైతే ఈ పూర్తిగా వైసీపీ అనే పార్టీ కొలాప్స్ అయిపోతుందో దాని ప్లేస్లోకి కాంగ్రెస్ పార్టీని తీసుకురావాలనేది రాహుల్ గాంధీ ప్రధాన ఉద్దేశం. తెలంగాణలో ఎన్నికలు జరిగిన వెంటనే రాహుల్ గాంధీ ప్రధానంగా దృష్టి పెట్టిన రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశే. ఎందుకంటే కర్ణాటకలో అధికారంలో ఉన్నారు, ఇటు తెలంగాణలో అధికారంలో ఉన్నారు. మధ్యలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కన్నా పూర్తిగా పుంజుకోగలిగితే 2029 నాటికి మెరుగైన ఫలితాలు ఉంటాయనేది రాహుల్ గాంధీ ప్రధాన ఉద్దేశం. దానిలో భాగంగానే షర్మిలకు పగ్గాలు ఇవ్వడానికైతే సిద్ధపడ్డారు. మరి జగన్మోహన్ రెడ్డికి ఇది పెను సవాలు, అలాగే పెను ప్రమాదం కూడా. ఎందుకంటే షర్మిల ఏమన్నా ఇప్పుడు పగ్గాలు చేపట్టిన తర్వాత ఖాళీగా ఉంటారా? ఎన్నికలు వచ్చిన తర్వాత ఖచ్చితంగా విమర్శలు అనేవి కామన్. అవి పరిపాలన మీద చేయొచ్చు, వ్యక్తిగత విమర్శలు చేయొచ్చు, గతంలో జరిగిన అనేక ఘటనల మీద చేయొచ్చు, వివేక హత్య మీద చేయొచ్చు. సో ఎందుకనంటే ఇవన్నిటి కూడా షర్మిల తెలుసు కదా. వివేక హత్య కేసుకు సంబంధించి షర్మిల మాట్లాడితే మరి జగన్మోహన్ రెడ్డి ఎక్కడ తలకాయ పెట్టుకుంటాడో తెలీదు. ఎందుకంటే ప్రతిపక్షాలు విమర్శిస్తే సరే కొట్టిపడేసే ఓకే, ప్రతిపక్షాలన్నీ అబద్ధాలు చెప్పినాయి, సొంత చెల్లి అబద్ధం చెప్పదు కదా. అలాగే చెల్లికి తీవ్రమైన అన్యాయం చేశాడనే భావన రాష్ట్ర ప్రజల్లో కూడా ఉంది. ముఖ్యంగా పులివెందుల, కడప లాంటి ప్రాంతాలలో షర్మిలకు అన్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి అనే సానుభూతి షర్మిల మీద ఉంది. ఇదే సమయంలో వివేకానంద రెడ్డిని చంపింది అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, దాని వెనక జగన్మోహన్ రెడ్డి కాపాడే ప్రయత్నం చేస్తున్నాడనే ఒక బలమైన భావన పులివెందుల లాంటి ప్రాంతంలో కూడా ఉంది. ఇదంతా కూడా షర్మిలకు ప్లస్గా మారే అవకాశం ఉంది, కాంగ్రెస్ పార్టీకి ప్లస్గా మారే అవకాశం ఉంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి అభిమానులు అంటే నేను ఆల్రెడీ చెప్పాను, అంతా కాంగ్రెస్ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు కాదు. జగన్మోహన్ రెడ్డికి అసలు ఎంపీ పదవి నుంచి వచ్చినాడు, అసలు ఎప్పుడు పార్లమెంట్కి వెళ్ళాడో, ఎప్పుడు మాట్లాడాడో ఎవరికీ తెలియదు.
ఎంపీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా పార్లమెంట్లో నిలదీయడం మీరు చూసారా? ఎప్పుడైనా పార్లమెంట్కి వెళ్ళడం మీరు చూసారా ఎంపీగా ఉన్నప్పుడు? సో కాబట్టి ప్రజలకు అన్నీ తెలుసు. ఈ నేపథ్యంలో ఆ రాజశేఖర్ రెడ్డి వారసురాలిగా షర్మిల అయితే ఆంధ్రాలో అడుగు పెట్టబోతుంది. ఖచ్చితంగా ఇది జగన్మోహన్ రెడ్డికి ఆ పెను సవాలు, పెను ప్రమాదం అని చెప్పొచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఏపీ పగ్గాలు షర్మిలకే, ఆమె జగన్ లాగా చేయదు, ఖార్గే రాగులు ఆల్రెడీ స్పష్టీకరణ దాదాపు ఖరారైపోయింది, అధికారిక ప్రకటన మాత్రమే మిగిలింది. ఆమె జగన్ లాగా చేయరు, మాది గ్యారంటీ అని హామీ. ఢిల్లీలో ఆంధ్ర కాంగ్రెస్ నేతలతో భేటీ, పార్టీ బలోపేతం, ఎన్నికలపై చర్చ, జగన్పై రాష్ట్రంలో తీవ్ర వ్యతిరేకత, మోదీ 10 ఏళ్ల హయాంలో రాష్ట్రానికి అన్యాయం, హోదా సాధనకు ఉద్యమించాలి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ పైన 15% ఓట్లు సాధించాలనేది రాహుల్ గాంధీ పెట్టిన టార్గెట్. ఇక ఇదే సమయంలో విజయమ్మ అటు కొడుకు వైపు ఉంటుందా కూతురు వైపు ఉంటుందా అనేది ఇక్కడ పెద్ద సందిగ్ధం. ఎందుకంటే విజయమ్మ గతంలో కొడుకుని సపోర్ట్ చేసింది, 2019 ఎన్నికల తర్వాత కూతుర్ని సపోర్ట్ చేసింది. బట్ ఇప్పుడు వరకు వేరు వేరు రాష్ట్రాలు కాబట్టి పెద్దగా ఇబ్బంది లేదు. బట్ ఇద్దరు ఒకే రాష్ట్రంలో ఉంటే మరి కూతురు దగ్గర షర్మిల ఉంటుంది. మరి కూతురికే సపోర్ట్ చేసి నా కొడుకు పార్టీకి ఓటేయొద్దు, కూతురు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని అడుగుతుందా, లేదా న్యూట్రల్గా మధ్యలో ఉండిపోతుందా, లేదా భయం చేత జగన్మోహన్ రెడ్డి పంచన చేరుతుందా అనేది ప్రధానంగా ఆ ప్రశ్నగా మిగిలింది. ఇక దీనికి సంబంధించి ఇక షర్మిల అధ్యక్ష పదవికి సంబంధించి ఆల్రెడీ ఇప్పటికే ఆ కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి గిడుగు రుద్రరాజుతో పాటు ఆ సీనియర్ నేత అయినటువంటి రఘువీరారెడ్డి కానివ్వండి, ఇంకా పద్మజ కానివ్వండి, పల్లెం రాజు కానివ్వండి, జేడీ శీలం, కానుమూరి బాపిరాజు, సో ఇలాంటి సీనియర్ కీలక నేతలందరూ కూడా నిన్న సమావేశం నిర్వహించారు. సమావేశంలో అందరూ దాదాపు ఏకగ్రీవంగా షర్మిలను ఆ ఏపీ అధ్యక్షురాలిని చేయడాన్ని స్వాగతించారు. ఆమె ఆధ్వర్యంలో పనిచేయడానికి కూడా వీరంతా స్వాగతించారు. ఏది ఏమైనప్పటికీ షర్మిల పార్టీ అనేది జగన్మోహన్ రెడ్డికి పెను ప్రమాదంగా మారబోతుంది. ఖచ్చితంగా 2024లో అభ్యర్థుల్ని నిలబెడితే గన సవాల్ స్వీకరించాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డికి ఉంటుంది. ఆవిడ విమర్శలను ఎదుర్కోవాల్సిన అవసరం కూడా జగన్మోహన్ రెడ్డికి ఉంటుంది. ఇదే సమయంలో పార్టీ ఓటు అనేది tdp జనసేనకు పోయేదేమీ లేదు. దీని నుంచి ఎవరు షర్మిల పార్టీలోకి వెళ్ళరు, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళరు. ఎవరు వెళ్తారంటే ఆల్రెడీ పాత ఓటు బ్యాంక్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి నుంచే చీల్చాల. సో అదే జగన్మోహన్ రెడ్డికి పెను ప్రమాదంగా మారుతుందని చెప్పి ఆ రాజకీయ విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. అన్నతో యుద్ధం చేయడానికి షర్మిల మొదట్లో కొంచెం సందేహించిన, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో గెలిచిన తరువాత నీ వెనక మేమున్నాం, నీకేం భయం లేదని చెప్పి రాహుల్ గాంధీ లాంటి వ్యక్తులు హామీ ఇచ్చిన తరువాత అయితే ఆంధ్రాలో యుద్ధం చేయడానికి అడుగుపెట్టినట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో షర్మిల నుంచి జగన్మోహన్ రెడ్డికి పెను ప్రమాదం ఉంది అనటంలో మాత్రం ఎటువంటి సందేహం లేదు.